నటి కీర్తి సురేష్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. నేను శైలజ సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనదంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. నేను లోకల్, మహానటి, అజ్ఞాతవాసి, దసరా, మిస్ ఇండియా వంటి సినిమాల్లో నటించి మెప్పించింది. ఇక కీర్తి సురేష్ పర్సనల్ విషయానికి వస్తే ఈ డిసెంబర్ ట్వెల్త్న తన చిన్ననాటి స్నేహితుడైన యాంటోనీని మ్యారేజ్ చేసుకుంది. గోవాలో ఈ కపుల్ అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకున్నారు. పదిహేను ఏళ్ల పాటు ఫ్రెండ్షిప్ లో ఉన్న ఈ కపుల్ రీసెంట్ గానే పెద్దల్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. వీరి వెడ్డింగ్ కి కొంతమంది సెలబ్రిటీస్ కూడా హాజరయ్యారు. కీర్తి సురేష్ ని మ్యారేజ్ చేసుకున్న ఆంటోనీ ఒక బిజినెస్ మ్యాన్. కీర్తిని పెళ్లి చేసుకున్న ఆంటోనీ క్రిస్టియన్ మతానికి చెందిన వారైనప్పటికీ వీళ్ళ వివాహం హిందూ సాంప్రదాయంలో చాలా సింపుల్ గా గోవాలో జరిగింది. అలాగే మరోసారి చర్చిలో క్రిస్టియన్ సాంప్రదాయంలో కూడా జరగబోతోంది. పెళ్లి తర్వాత కీర్తి సురేష్ తన సోషల్ మీడియా వేదికగా మ్యారేజ్ ఫొటోస్ షేర్ చేసుకుంది. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చాలా సింపుల్గా, ట్రెడిషనల్గా ఎంతో చూడముచ్చటగా ఉన్నారనే చెప్పాలి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.